महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. పిల్లలకి సాటర్డే రోజు టూర్ వెళ్తున్నారు. ఇంకా ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ వరకు ఉంచేసి వాళ్ళని తీసుకొని అయితే తమ్ముడు, నేను, పిల్లలు ముగ్గురం అయితే వచ్చేసామన్నమాట. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అమ్మ వాళ్ళు అయితే బావి దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి అయితే సర్వపిండి పెడదామని చెప్పేసి ఇంకా ఇక్కడ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను చూసారా. ఇంకా సర్వపిండిలోకి అయితే ఉల్లాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ బాబుని తీసుకురమ్మంటే వెళ్ళి తీసుకొని వచ్చాడనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ అమ్మ రమ్మంటే వెళ్ళాడు. ఇంకెవరికో పాలకూర కావాలంటే అది తీసుకురావడానికి అయితే వెళ్ళాడనమాట. సో ఇంకా వాళ్ళు వచ్చేసరికి అయితే ఇంకా పిల్లలు కూడా అడిగారనమాట ఏదైనా చేయమని చెప్పేసి. అందుకే ఇంకా బాబు ఇప్పుడే పిండి పట్టించుకొని వచ్చాడు. ఇంకా సర్వపిండి పెడదామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా కంకులు కూడా తీసుకొస్తా అన్నారు, తీసుకొస్తే కనుక చూపిస్తాను. సో ఇంక ఇక్కడ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పిండి అయితే కలుపుకుంటాను. సో ఇంకా వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఇంక ఇక్కడ పెట్టడానికి కూడా ఇవన్నీ కూడా కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు బావి దగ్గర నుండి వచ్చాక ఇంకా టీ కూడా పెట్టేస్తాను. ఇటు సర్వపిండి అవుతుంది, ఇంకా టీ కూడా పెట్టేస్తాను అనమాట. సో కంటిన్యూ చేస్తాను, చూసేయండి. సో ఇంక ఇక్కడ పల్లీలు అయితే వేయిస్తున్నాను. పల్లీలు, నువ్వులు, అలాగే ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర అవన్నీ కూడా దగ్గర పెట్టేసుకున్నాను. ఇంకా పక్కన అమ్మ వస్తే అమ్మతో మాట్లాడుకుంటూ ఇక్కడ పల్లీలు అయితే వేయిస్తున్నాను అనమాట. బాపు ఇంతకుముందే కొత్తిమీర, పుదీనా, ఉల్లాకు అవన్నీ కూడా తీసుకొచ్చాడు. ఇంకా బాపు వాళ్ళు అయితే వచ్చేసరికి ఇంకా నేను అవి వేరే సర్వపిండి పెడదామని చెప్పేసి అన్ని కూడా రెడీ చేసి పెట్టాను. పల్లీలు ఆల్రెడీ ఒలిసినవే ఉన్నాయన్నమాట, ఫ్రిడ్జ్లో ఉంటే అవి ఇంకా వేయించుతున్నాను. ఇంకా ఇవి వేయించి తొక్క తీసేసి ఇంకా ఇవైతే కలుపుకోవాలి. సో ఆల్రెడీ నేను ఉల్లాకు అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా చూపిస్తాను చూడండి. చూసారా, ఇంక ఇక్కడ ఉల్లాకు, కొత్తిమీర, అలాగే పుదీనా ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఇక్కడికి వస్తే ఇలా ఫ్రెష్ కూరగాయలు అప్పటికప్పుడు కోసుకొచ్చుకొని ఇలా మేమైతే ఏదంటే అది కావాలంటే చేసుకుంటాం అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్, అప్పటికప్పుడు తెంపినవి ఫ్రెష్గా ఉంటాయి కదా, బాగా నచ్చుతుంది అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా కట్ చేసి కడుగుతున్నాను అనమాట ఇక్కడ పిండి కలపడం కోసం.
ఏమైందంటే
ఇదంతా నేను చెప్పేదాకా పిండి కలిపేదాకా
అబ్బా అన్నయ్య
నీ వాయిస్ అలా వినబడుతుంది అని కూడా తెలిసి కూడా నువ్వు కొడతాను. నేను ఉన్నదంతా ఇట్లనే పెడతా.
లోపల బయట కదా.
హలో పద్మావతి లేదురా, చెప్తూ అది వాడు పిల్లలు చెప్పుకుంటారు.
తొందర తొందర తొందర.
మీ కలవరకు మీ కంట కొట్టినప్పుడు ఇటు రాదు ఇటు రాదు.
మెంతి ధనియా ఆల్ పొడి.
నాకు ఫోటోలు తీసినావా?
తినలే, తీయలే.
తీ.
ఇటు చూడు.
చూడని అవసరం లేదు.
బయట బోటు పద్మావతి
పెద్దక్క లేదు.
చిన్నక్క.
పెద్దక్క వచ్చిందానే? వచ్చిపోయిందా మళ్ళా? చిన్నక్క చిన్నక్క ఫోన్ లేదు. పెద్ద మామకి ఫోన్ చేయాలి.
పెద్ద మమ్మీకి ఉంది, పెద్ద మమ్మీ.
ఆపుతాను పైన.
ఆపకు, ఇక్కడ అన్నీ ఇస్తాను కదా.
టూ మినిట్స్ అయిపోయినాయి.
ఏం కాదు, ఆపకు. ఇక్కడ అన్నీ ఇస్తా అంటేనేమో.
అమ్మ వీడియో
సరే కానీ ఆచుగా ఆ పెద్దిల్లు ఒకటే ఊడలే అమ్మ, ఉంటమైతే ఇక.
పిన్ని కాదు. Three minutes.
ఎన్ని మినిట్? కన్నికి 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 ఎటు పోయినా మళ్ళా?
విష్ణు వాళ్ళ ఇంటికి. పెట్టకుండా.
కన్నిగా నేను ఇప్పుడు నీకు ఏం చెప్పినా నువ్వు వెయిట్ చేస్తాను.
బయటనే రాసుకున్నాను. ముందటి వాష్ నేను తెచ్చుకున్నా. ఈ వీడియో చూసి తెచ్చుకున్నాను. నువ్వు సార్, నేను వస్తాను. ఎన్ని మినిట్స్ మామే?
పెట్టేదాకది.
సరే.
ఇంకా హోల్సేల్ చేస్తాను మేడం.
పాపం ఎంత ఖరాబ్ అయినా అంత పాపం. అటు రోడ్డు మీద వచ్చింది మంచిగా.
చేసుకో చేసుకో, నేను వస్తాను.
ఎవరు పెడతామంటే
మళ్ళా
మంచిగా లేకుంటే మరి ఏం చేద్దాం?
ఏమైంది ఉంటా ఏమైతుంది? ఎంతమంది
వెంటనే వస్తారు, వెంటనే వస్తారు.
ఆ? పోయే ఆగుతారు.
నాకు అంత రెండు రెండు చెప్తాను నేను.
మనం గడికి ప్రయత్నించాం మరి ఇరవై నాలుగు మాకు వస్తారు.
ఇంకా గట్టిగా పడ్డా
అపర్ణ.
సో ఇంక ఇక్కడ రెండు పెనాలల్లో రెండు పెట్టేశాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. అమ్మ వాళ్ళు అయితే ఇంక చూడండి ఇక్కడ తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో ఇప్పుడే తీసుకొచ్చారనమాట. పాలకూర ఇంకో బస్తాలో ఉంది, ఇంక ఇది తోటకూర అయితే టవర్లో తీసుకొచ్చింది. ఇంకా పుదీనా కూడా ఉంది, చాలా ఉంది. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. నాకైతే చూస్తుంటే అలానే చూసుకుంటూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట, అంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ కంకులు కూడా తీసుకొచ్చారు. కంకులు పొట్టు తీసి ఇంక ఇక్కడ ఉడకబెట్టడానికి అయితే గిన్నెలో వేశారనమాట. అవే చూపిస్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు చీకట్లో కూర్చున్నారు కాబట్టి ఇంకా లైట్ వేసి ఇంకా తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇక్కడ మాష్ పాప కూడా పొట్టు తీస్తుంది ఇంకా, అందుకనే ఇంకా తీస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఒక కంకి మంచిగా లేతగా ఉంది, ఇదైతే కాల్చుకుందాం అని చెప్పేసి పక్కకు పెడుతున్నాను. అవి కొంచెం గట్టిగా ఉన్నాయని చెప్పేసి అవి ఉడకబెట్టేసి ఇంక ఇది ఒకటైతే కాల్చుకుందాం అని చెప్పేసి ఇంకా పక్కకు పెట్టేశాను. ఇంక ఇక్కడ ఈ లోపు అయితే ఇంకా రెండు అయితే సర్వపిండి అయితే అవి వచ్చాయన్నమాట. ఇంక ఇవి దించేసి కంకి కాల్చుకుంటాను. అలాగే టీ కూడా పెట్టేయాలి ఇప్పుడు. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఆకుకూరలు అయితే చాలా వేసాను అనమాట. ఇంకా పాలకూర కూడా వేస్తే బాగుంటుంది సర్వపిండి, కాకపోతే నేను అమ్మ వాళ్ళు రాకముందుకే అన్ని కూడా కట్ చేసి కలిపాను కాబట్టి ఇంకా వేయలేదనమాట. సో ఇంకేవైతే రెండు కూడా అయిపోయాయి. ఇప్పుడైతే కంకి కాలుస్తాను.
ఇంక ఇవి పెనాలు చల్లారేలోపు కంకి కాలుస్తూ ఒక పక్క టీ పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఇవి వేడివేడిగా ఉంటాయి కదా, మళ్ళీ పెట్టడానికి ఇంకా కాలుతుందని చెప్పేసి ఇంకా కంకి పెట్టేసి ఇంకా తమ్ముడు వాళ్ళు ఇంకా బాబు అయినా బయట ఉన్నారు, వాళ్ళైతే తినడానికి తమ్మునికి ఇచ్చి బయటికి పంపించాను. ఇంక ఇక్కడ ఈ లోపు కంకి కూడా కాలుతుంది చూసారా. ఇలా చుట్టూ కాల్చుకుంటే మనకు మంచిగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఒక పక్క టీ కూడా పెట్టేశాను. ఇంకా వాళ్ళు తినేలోపు ఇంకా రెండు పెట్టేస్తే టీ అయ్యేలోపు ఇంకా రెండు కూడా అవుతాయి. సో ఇంకా కంకి కూడా కాలుతుంది అనమాట. కంకి అయితే ఇలాంటివి కాల్చుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అసలు టైం ఉంటే బావి దగ్గరనే కాల్చుకొని తింటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తాయి. చూసారా, ఇంక ఇక్కడ టీ అలాగే ఇంకా ఇంకొక గిన్నె అయితే పెట్టేసాను, పక్కన కూడా ఇంకో గిన్నె పెట్టేశాను. ఫైనల్గా కంకి కూడా కాలిందనమాట. ఇంకా ఆశపాపకు సగం ఇచ్చేసి ఇంకా నేను కూడా సగం, బాబు సగం, మనిషి కొంచెం కొంచెం అయితే తినేసాము. చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇదే ఫస్ట్ టైం అనమాట మా చైన్లోవి తినడం. అంటే ఇప్పుడే స్టార్టింగ్ కదా అవ్వడం, అందుకే ఇంకా వచ్చాం కదా అని అమ్మ అయితే కంకులు తీసుకొచ్చింది. ఇంకా అందుకోసమే అక్కడైతే ఉడకబెడుతుంది అనమాట. చూసారా, అక్కడ పొయ్యి మీదనైతే అమ్మ కంకులు ఉడకబెడుతుంది. ఎందుకంటే గ్యాస్ మీద రెండు పక్కల రెండు అవుతున్నాయి కదా, సర్వపిండి అలాగే టీ పెట్టేశాను కదా, ఇంకా అందుకోసమే ఇంక ఇక్కడ అమ్మ అయితే బయట పొయ్యి పెట్టేసి ఇంకా గిన్నెలో పెట్టేసి కంకులు అయితే ఉడకబెడుతుంది. ఇంకా సర్వపిండి ఒక మూడు నాలుగు గిన్నెలు పెట్టేసి ఇంకా తర్వాత కంకులు తింటారని చెప్పేసి ఇంక ఇక్కడ కంకులు అయితే ఉడకబెడుతుంది. ఇంక ఇక్కడ ఫైనల్గా టీ కూడా అయ్యింది. ఇంకో పెనం కూడా పెట్టేసాను సర్వపిండి అయితే. ఇంక ఈ లోపు టీ అయితే పోస్తున్నాను అనమాట తమ్మునికి, నాకు, అమ్మకు, బాపుకు. ఇంకా టీ పోసేసిన తర్వాత ఇంకా టీ అయితే తాగేసేయాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, వ్లాగ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఈవినింగ్ మా అమ్మతో ఎలా ఈవినింగ్ స్పెండ్ చేస్తాననేది కూడా ఉంటుందన్నమాట. సో ఇంకా టీ అయితే అందరికీ పోస్తున్నాను. ఇంకా నైట్ అయ్యే వరకు మా మేనత్త వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఈరోజు అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు మాట్లాడుకుంటూ ఉండిపోయాము. ఇంకా అది కూడా వీడియోలో ఉంటుంది చూడండి. సో ఇంకా ఫైనల్గా టీ అయితే పోసేసాను. ఇంక ఇక్కడ చూసారా, మాష్ పాప అయితే ఇంకా కంకి తీసుకొని తింటుంది. అమ్మ నేనైతే ఇక్కడ టీ తాగేసిన తర్వాత కట్టలు అయితే కడుతున్నాము.
అయ్యో నన్ను మొత్తం
లే ఏం కాదు కంతి, ఏం కాదు కంతి. అమ్మ నేను కట్టెలు కడతాను అనుకోద్దా? ఏం కట్టెలు? తోటకూర కట్టెలు. చిన్నప్పుడు సాగు కొట్టేది ఈ కట్టెలు, చల్లగుండి కట్టెలు అమ్ముకరమ్మని.
ఏడ్చుకుంటూ పోయేదే తమ్ముడు. నువ్వైతే నువ్వెవరన్నా తమ్ముడు కూడా మంచిగా గోగుర.
నేనే ఎక్కువ, ఇంకా తమ్ముడు తక్కువనే. ఎండాకాలం వస్తే నీ బాంచను గోగుర పొద్దున సాయంత్రం
మళ్ళీ ఆనిక్యాలకు ఐదు రూపాయలకు పోయి నెంబర్లు వేసేది
ఇంకా చూసినావు గట్ట.
బాపు. నేను కొంచెం ఇట్లా బుదరిచ్చినట్టు అనేది కానీ బాబు చదివిచ్చేది బాగా
అయినా అమ్మకొచ్చేది.
ఎక్కువ అనేది. ఊరంతా తిరిగేది. ఓనాడు మంచిగానే పోయేదే. వాళ్ళని ఒక్కళ్ళని తీసుకుపోయేది, చిన్న చెల్లెని తీసుకుపోయేది కదా.
ఇప్పుడు ఒక్కొక్కసారి ఇక అటు ఇటు పోతే కుక్కలని భయపడి ఎవరినైనా ఒకరిని తీసుకుపోయేది బాగా.
ఇగో నీ బిడ్డ ఇద్దరు అసలే ఇస్తలేరు అని వాళ్ళు చెప్పేది. నేను మళ్ళీ ఒక్కరిని పోతే
జ్యూస్ మమ్మీ కుక్కకి ఇస్తా.
ఏ కుక్క కట మనుషులకి లేదంటే. అయ్యో కాసేపు చెప్పమ్మా ముచ్చట
అందులో పడదా?
పడని. నా చిన్నప్పటి స్టోరీ చెప్పవా నేను? ఎండాకాలం అంతే గోంగూర ఏంటి ఇంకా సుక్కకూర
సుక్కకు పాలకూర గోంగూర ఎక్కువ.
ఐదు రూపాయలకు పది రూపాయలకు మూడు కట్టలు
చుట్టాలంతా చూడరానే
చూడండి
కడతారు.
కట్టని అన్నా మస్తున్న తోటకూర.
ఏది ఇదా మంచిగా లేదట ఆగో అని అంటాడు ఆయన ఇప్పుడు బాపుకు ఫోన్లో, కానీ ఉండని అంటాడు.
ఎవరు వాళ్ళు అన్నది ఒకసారి ఇంకా సిటీలో పట్టుకొని పోతే మీదనే పోతుంది తెలుసా. అట్లున్నది ఇంత మంచిగా ఉన్నవని అంటాడా. ఆయనకు తక్కకేసరికి తెలుస్తలేదు. ఎక్కడెక్కడ ఏరుకొచ్చిందే వచ్చే రేటు పెట్టి అమ్ముతారు సిటీలో. అవి మళ్ళీ నీ శ్వాసన వస్తుంది. ఇది చూడు ఎంత ఫ్రెష్గా మస్తున్నది. అదేందోనే అక్కడ తీసుకున్నాయి సిటీలో తీసుకున్నాయి నీ శ్వాసన వస్తుంది. మరి ఎందుకు నీళ్ళు బాగట్ట,
నీళ్ళు చల్లుతాడు, నీళ్ళు చల్లి అదే అదే
కానీ అది వేరే వాసన వస్తుంది. ఇది చూడు అసలు ఎంత మంచిగా ఉన్నదో, ఎంత ఫ్రెష్గా ఉన్నది మంచిగా.
ఇంకా నీళ్ళు చల్లితే ఇంకా నీట్గా అవుతుంది పొద్దున. అసలు అంతా
కానీ ఇట్లా లేదు అంత సిటీ వాళ్ళు అక్కడ అమ్ము దొరికింది మార్కెట్లో. కొంచెం ఏదో స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది, అది వేరే స్మెల్ వస్తుంది.
మెంతి కూర కూడా తెచ్చి కట్టలు కడతా అంటే వీడియోలో పడితే మంచి.
మెంతి కూర తేలేను అడగలేవు
ఆడి ఇప్పుడైనా అంత ఎప్పుడు పీకం ఇదే నేను ఎట్లయితే అట్లయినా ఆ రవి ఊపిస్తాను.
మాకే తెలియదు.
ఇట్లా అలా పెడితే మంచిగా వస్తలేదమ్మా.
కర్ర కర్ర
తీసుకో ఇయ్యనా ఇట్లా
అంత ఫోటోగ్రాఫర్ అంత కొంచెం పెడితే
ఇది తింటారా ఇంకేం వద్దా? ఇక ఇది ఫ్రిడ్జ్లో పెడితే రేపు తింటారు.
ఏమద్దు, రేపు పొద్దున పెడితే చాలు.
వండుకుంటారా?
ఏమో చూడు.
కుసలమ్మలు
ఏంటిదే
కుసలమ్మలే ఇది
ఏంటిది?
తిన్నదట్టు.
తినలేట ఇంకా, ఇప్పుడే స్నానం చేసిండట.
అంటే రేపు రేపు.
ఫ్రెష్ వంకాయలు పొడుగు ఉన్నాయి కదా ఇంకా. ఇవన్నీ రెండు చెట్లే, మూడు చెట్లే, ఒక చెట్టు. లడ్డు వంకాయ మస్తున్నాయి. ఇది
ఒక్క చెట్టుదే లడ్డు ఇంకా రెండే.
ఇది మసాలా వంకాయ, ఇవి చేసుకోవాలి. లడ్డు వంకాయలు మస్తున్నాయి. ఇది ఈ పొడుగు వంకాయలు. వావ్. పాలకూర కింద పోయి.
రాలే.
అబ్బో ఎవడేస్తావు ఇది? పిచ్చి పిచ్చి ఉన్నాయి. మచ్చ ఎందుకు వస్తుంది?
మందు కొట్టాలి. మనసు బాలే.
సో ఇంక ఇక్కడ పాలకూర కడుతుంటే ఇంకా మా మేనత్త వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మా మేనత్త మా మేనత్త వాళ్ళ కొడుకు వచ్చారు. ఇంకా అందరం కూడా పాలకూర కట్టుకుంటూ ఇంకా మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. ఇంకా వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మా మేనత్త వాళ్ళు వచ్చిన తర్వాత కూడా సర్వపిండి అయితే మా మేనత్తకైతే పెట్టించానమాట. ఇంకా తను తినుకుంటూ మాట్లాడుతూ ఉంది. సో ఇంక ఇక్కడ మేము పాలకూర అంతా కూడా నీట్గా ఏరుతూ కట్టలు కడుతుంది అనమాట అమ్మ అయితే. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.